తల్లిదండ్రుల్ని చూడడం ఇబ్బందికరంగా ఉందని కన్న బిడ్డలు అనుకుంటున్నారు. ఈ రోజుల్లో ఇంతమంది వృద్ధులకు ఆశ్రమం ఏర్పాటు చేసి సేవలందించడం అభినందనీయమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. అమృతలూరు మండల పరిధిలోని ప్యాపర్రు గ్రామంలో ఇందిరా ప్రియదర్శిని గిరిజన బ్యాక్వర్డ్ క్లాస్ మహిళా మండలి ఆధ్వర్యంలో అమృతలూరుకు చెందిన వేములపల్లి శ్రీధర్, జయశ్రీ దంపతులు నిర్వహిస్తున్న వృద్ధాశ్రమంలోని వృద్ధులకు శనివారం మైనేని రత్నప్రసాద్ సతీమణి బాలవాణి జన్మదినోత్సవం పురస్కరించుకుని ఆమె మామగారైన కృష్ణా జిల్లా కొడాలి గ్రామానికి చెందిన విశ్రాంతోపాధ్యాయుడు తాతినేని వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం కుమారుడు రమేష్ ఆర్థిక సహకారంతో వృద్ధులకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. తొలుత ఆశ్రమ నిర్వాహకులు శ్రీధర్, జయశ్రీ దంపతుల్ని అభినందించి వారికి నూతన వస్త్రాలు అందించారు. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడారు. మనకున్న దాంట్లో పేదవారికి సహాయ సహకారాలు అందిస్తే భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడనే సదుద్దేశంతో మా మిత్ర బృందం తరపున ఈ సంవత్సరం ఇప్పటికీ పంతొమ్మిది వందల మందికి సహాయ సహకారాలు అందించామన్నారు. ఈ సేవా కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం మనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించలేదు కాబట్టి మన కుటుంబాల్లో అశుభ శుభ కార్యాలకు ఖర్చు పెట్టే దాంట్లో పదవ వంతు పేదలకు మనం ఖర్చు పెడితే వారు ఎంతో ఆనందిస్తారని తెలిపారు. అంతేకాకుండా భగవంతుడి అనుగ్రహం మనకు కలుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావూరి సాంబశివరావు, బొల్లెద్దు మహేంద్ర, ఆలపర్తి శ్రీను, గనంది సురేష్, నార్ల వెంకటేశ్వరరావు, చిన్ని, చేకూరి నరేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఓల్డేజ్ హోమ్లో ముఖ్యంగా మరి జయశ్రీ గారు, వేములపల్లి శ్రీధర్, వాళ్ళిద్దరూ చిన్నపిల్లలు, నాకన్నా చిరంజీవి, వాళ్ళు మా గ్రామమే అయినా వారు ఇక్కడ మరి ఓల్డేజ్ హోమ్ పెట్టి ఇక్కడ వృద్ధులకి మరి చక్కగా మరి సేవ చేస్తున్నారు. అందుకే మేము కూడా మాకున్న దాంట్లో అందుబాటులో ఉండగా ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంలో మేము అప్పుడప్పుడు వచ్చి మరి వాళ్ళ సరుకులు అటువంటివి ఇస్తున్నాం. మరి ముఖ్యంగా ఇంత మన తల్లిదండ్రులు చూడటానికే ఇబ్బంది అయిన ఈ రోజుల్లో ఇంతమందిని వృద్ధుల్ని మరి వాళ్ళని చూడటం ప్రత్యేకంగా మరి వారి కృషిని మేమందరం కూడా అభినందిస్తూ మా మిత్ర బృందం మరి సహకారంతో మరి ఈ రోజున వారి ఇరువురికి సన్మానం చేయటం జరిగింది నూతన వస్త్రాలతో. మరి అట్లాగే మిగిలిన వారికి కూడా నూతన వస్త్రాలు ఇవ్వాలనే సంకల్పంతో మరి ఈరోజు తాతినేని వెంకటేశ్వరరావు గారని మా మామగారు, వాళ్ళ అబ్బాయి తాతినేని రమేష్ గారు మరి వారి సహకారంతో, ఆర్థిక సహకారంతో మరి మిగిలిన ఇక్కడున్న మరి ఆశ్రమంలో ఉన్న వారందరూ కూడా నూతన వస్త్రాలు ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా మా సతీమణి బాలవాణి గారిది కూడా ఈరోజు జన్మదినం. ఈ రెండు కలిసి వస్తాయి కాబట్టి మరి ఈ కార్యక్రమం చేపట్టడం. మరి ముందు తాతినేని వెంకటేశ్వరరావు గారనే వారు రిటైరు ఉపాధ్యాయులు, వారికి ఏదన్నా పది మంది సహాయం చేయటం అంటే మా మామగారే సంతోషం. మరి అట్లాగే మేము ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నామంటే ఇంటి దగ్గర మా సతీమణి మరి సహకరించబట్టే మరి వాస్తవంగా నేను సంపాదించేది లేకపోయినా మరి నేను ఖర్చు పెడుతున్నా కూడా.